Telugu cinema ఇండస్ట్రీలో ఇప్పుడు సుకుమార్ శిష్యుల దండయాత్ర కొనసాగుతోంది. సుకుమార్ దగ్గర క్లాసులు తీసుకున్న వారు ఇప్పుడు టాలీవుడ్ను ఊపేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఓ ముగ్గురు మాత్రం సెన్సేషన్ అయిపోయారు. వారే buchibabu sana, srikanth odela, karthik dandu. ఈ ముగ్గురు సుకుమార్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్లుగా పనిచేశారు. సుకుమార్ దగ్గర డైరెక్షన్లో పాఠాలు నేర్చుకున్నారు. సుకుమార్ సినిమాను తీసే విధానాన్ని ప్రేక్షకుల పల్స్ను పట్టేసుకున్నారు. ఇప్పటి వరకు ఈ ముగ్గురు ఒక్కో సినిమానే తీసి వాళ్ల సత్తా చూపించారు. Buchibabu తీసిన ఉప్పెన సినిమా వంద కోట్ల వసూలు సాధించింది. కొత్త నటీనటులతో తీసి ఔరా అనిపించుకున్నాడు. ఆయన తీసిన విధానం, డైలాగులు, పాత్రల పెర్ఫార్మెన్స్ ఒక రకంగా సుకుమార్ను చూపించాయి. srikanth odela కూడా తన మొదటి సినిమా దసరాతో దుమ్ము లేపాడు. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ లాగా తీసి అతను కూడా వంద కోట్ల మార్క్ అందుకున్నాడు. దర్శకుడు karthik dandu కూడా అంతే. తన మొదటి సినిమా విరూపాక్షితో వంద కోట్ల క్లబ్లో చేరాడు. ఇలా ముగ్గురు మొదటి సినిమాతోనే వంద కోట్ల మార్క్ దాటేశారు. ఇప్పుడు రెండో సినిమాను అంతకు మించి అన్నట్టే తీస్తున్నారు. Buchibabu డైరెక్షన్లో రామ్ చరణ్ హీరోగా వస్తున్న పెద్ది సినిమా ఫస్ట్ లుక్ విడుదలైంది. ఆ లుక్ చూసే ఇండస్ట్రీ షాక్ అయిపోయింది. రామ్ చరణ్ ను ఇంత రగ్ లుక్ లో ఇప్పటి వరకు ఎవరూ చూపించలేదు. ఒక్క దెబ్బతో మూవీపై హైప్ ఎక్కడికో వెళ్లిపోయింది. దర్శకుడు srikanth odela మరోసారి నానితో పారడైజ్ మూవీ తీస్తున్నాడు. ఈ మూవీ టీజర్ ఇండస్ట్రీని దిమ్మ తిరిగేలా చేసింది. నాని గెటప్, లుక్, కథ అంతా డిఫరెంట్ గా ఉంది. ఏదో కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్తున్నట్టు అనిపిస్తోంది. పైగా నాని చేతి మీద ఉన్న టాటూ అందరినీ షాక్ గురిచేసింది. ఈ మూవీపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అటు karthik dandu తన రెండో సినిమాను నాగచైతన్యతో తీస్తున్నాడు. ఆ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్ అప్పట్లో ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. ఇలా ఈ ముగ్గురు సుకుమార్ దగ్గర నేర్చుకున్న పాఠాలతో ఇండస్ట్రీని ఏలేలా కనిపిస్తున్నారు. గురువును మించే శిష్యులైనా ఆశ్చర్యపోనవసరం లేదేమో. ఈ ముగ్గురు శిష్యుల సినిమాలకు సుకుమార్ సపోర్ట్ ఫుల్ గా ఉంటుంది. పైగా ఆయన కో ప్రొడ్యూసర్ గా ఉంటున్నాడు వీరి సినిమాలకు. ఎంతైనా సుకుమార్ క్లాసులు చెబితే రిజల్ట్ ఇలాగే ఉంటుంది.